Hi friends, welcome to my channel S R studio madanapalle. భయ ఈరోజు సండే, మనోళ్ళేమో పిల్లనా కొడుకులు ఓ అని ఊగిపోతున్నారు. సో వాళ్ళకు సండే హాలిడే కాబట్టి స్విమ్మింగ్ పూల్కి అయితే పిలుచుకొని పోవాలంట. సో ఇక్కడ దగ్గరలో ఎక్కడ swimming pool ఉందని ఆలోచించా. తట్టూరుపల్లి చెరువు ఉంది కదా, సో ఆ తట్టూరుపల్లి చెరువు దాటిన తర్వాత రైట్ సైడ్లో ఒకటి ఉంది. సో అక్కడైతే ఇప్పుడు పోదాం అనుకుంటున్నాము. ఏమ్రా పిల్లలు రెడీయా? ఎక్కడ పోతున్నాము?
Swimming pool.
Swimming pool. Okay right, let's go start. మనమైతే ఇక్కడ స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసినాము తట్టూరుపల్లి దగ్గర. సో ఇదిగో మన వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు. సో swimming pool ఏదనేది కూడా ఒకసారి అయితే నేను మీకు చూపిస్తాను. మన పిల్లనాకుడు కూడా రెడీగా ఉన్నారు. రే సో వాళ్ళు చాలా యాంగ్జైటీగా ఉన్నారు. ఫస్ట్ టైం అయితే నేను వీళ్ళకు స్విమ్మింగ్ పూల్కి అయితే తీసుకొని పోతాను. ఫస్ట్ టైం ఇంతవరకు వాళ్ళు స్విమ్మింగ్ పూల్కి పోలేదు. ఎంతసేపు ఆ ఫోన్లో యూట్యూబ్లలో దాంట్లో దీంట్లో చూసుకుంటారు. So they are very anxiety. Let's go. లోపల అయితే చాలా మంది ఉన్నారు, పిల్లలు చాలా మంది ఈత కొడుతున్నారు. చూద్దాం, వీళ్ళైతే చాలా షైగా ఫీల్ అవుతున్నారు. ఇది మనం తట్టూరుపల్లి క్రాస్ చేసుకొని వచ్చినాము. సో వచ్చిన తర్వాత ఇది లహరి swimming pool అంట. సో చాలా అంటే చాలా మంది ఉన్నారు. రే పిల్లలు పదండి, ఇక బ్యాగ్ ఎత్తుకుంటారా, పదండ్రా పదండ్రా. Remove your slippers. Remove. Okay, let's go let's go let's go let's go go. ఇక్కడ ఫస్ట్ ఒక రూలు ఏంట్రా అంటే కాళ్ళు కడుక్కోవాలి. ఇక్కడ అక్కడ పోయేసి షర్ట్ తీసుకొని షవర్ చేసుకోవాలంట. అది let's go. Hi friends, welcome to my channel S R studio madanapalle. భయ ఇక్కడ మనం లహరి swimming pool దగ్గర అయితే ఉన్నాము. బ్రదర్ ఇక్కడ మెయింటెనెన్స్ లో ఉంటాడు. ఈయనే అతనమాట. ఇక్కడ రాసుకుంటాడు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు పోతున్నారు అనేసి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి హెవీ క్రౌడ్ ఉంది. సో ఈ swimming pool గురించి ఈ అబ్బాయితో మాట్లాడి మనం డీటెయిల్స్ తెలుసుకుందాం. హలో బ్రదర్,
హలో చెప్పండి.
ఇది మార్నింగ్ ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తాము?
అన్న మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటాం.
మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు.
ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటాం.
ఈ సమ్మర్లో కొంచెం బాగా పబ్లిక్ ఎక్కువ
సమ్మర్లో సమ్మర్ హాలిడేస్ హాలిడేస్ టైంలో ఉంటారు జనాలు.
ఇప్పుడు మనం చాలా చోట్ల సిటీస్ లో కొన్ని చోట్ల చూసుకున్నట్లయితే స్విమ్మింగ్ పూల్స్ లో కొంతమంది పిల్లలు మెయింటెనెన్స్ ఎవరో చూసుకోలేక కొంతమంది మునిగిపోతా అంటారు పిల్లలు. మీరు ఇక్కడ ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
ఉంటా ఇక్కడ ఉంటాము, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ మాత్రం బాగుంటుంది.
ఉంటా ఉంటారు Hundred percent.
hundred percent. Charges ఎట్లా చేస్తారు?
Sixty rupees per hour.
అంటే పిల్లలకు ఒక రకము, పెద్దలకు ఒక రకం, అందరికీ ఒకటే.
లేదు, అంద అందరికీ ఒకటే.
సో ఇది మనకు సమ్మర్ అని కాకుండా వింటర్లో కూడా ఏమన్నా?
వింటర్లో కూడా ఉంటుంది, కాకపోతే టైమింగ్ చేంజ్ ఉంటుంది. మార్నింగ్ నైన్ నైన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఉంటుంది.
ఓకే, ఇప్పుడు సమ్మర్లో మాత్రమే కొంచెం టైమింగ్.
కొద్దిగా పెంచుతాం.
ఓకే బ్రో, అంటే మీరు పబ్లిక్ ఏం చెప్తారు?
నేర్చుకోవచ్చు, బాగా నేర్చుకోవచ్చు.
అంటే బ్రో మీరు ఇక్కడ ట్రైనింగ్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా?
లేదు, పేరెంట్స్
వాళ్ళ పేరెంట్స్ ఓన్గా ట్రైనింగ్. అంటే పిల్లలకి ఇక్కడ సెక్యూరిటీ అయితే ఇస్తారు మీరు? అంటే ఒకవేళ ఏమైనా మునిగిపోతా అన్నా అట్లా ఏమైనా చూసుకుంటారు? ట్యూబ్స్ కొనుక్కోవాలన్నా ఎంత ఉంటుంది బ్రో?
సైజెస్ బట్టి, సైజెస్ చిన్నవి పెద్దవి సైజెస్ వస్తాయి.
సైజెస్ బట్టి చిన్న పిల్లలు పెద్ద.
సైజెస్ బట్టి మనం.
సో అది ఫ్రెండ్స్, లహరి swimming pool అయితే చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చి రాగానే ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కోవాలి, దాని తర్వాత స్ట్రైట్ గా వాష్రూమ్ లోకి పోవాలి, అక్కడ బాతింగ్ చేసుకోవాలి, స్నానం చేసుకోవాలి, కంపల్సరీ టీ షర్ట్స్ అవన్నీ ఇప్పేయాలి, దాని తర్వాతే వాటర్ లో దిగాలి. సేఫ్టీ ప్రికాషన్స్ అయితే ఎక్కువ బాగా తీసుకుంటున్నారు. ఎందుకంటే కరోనా అయిపోయిన తర్వాత కూడా మనకు చాలా సార్లు ఈ ఇన్ఫెక్షన్స్ అనేటివి వాటర్ లో ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి, అది అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకోసం అనేసి వీళ్ళైతే ఆ ప్రకారంగా కేర్ అయితే తీసుకున్నారు. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా మదనపల్లి సరౌండింగ్ ఏరియాలో ఎవరైనా ఉన్నవారైతే లహరి స్విమ్మింగ్ పూల్ లో వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ రీజనబుల్ ప్రైజెస్ కూడా చాలా reasonable, only sixty rupees per hour, హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. స్విమ్మింగ్ అనేది ప్రతి ఒక్క మనిషికి చాలా అవసరం బ్రదర్. సో ఎందుకంటే ఎమర్జెన్సీకి ఎప్పుడో ఒకసారి అయితే పనికొస్తుంది. ఇంకోటి ఏంటంటే అంటే హెల్తీగా కూడా ఉంటాం. డైలీ ఒక వన్ అవర్ హాఫ్ అవర్ అట్లా స్విమ్మింగ్ చేయడం వల్ల మనకు తెలియకుండానే బాడీ ఆటోమేటిక్గా మంచి ఎక్సర్సైజ్కి అయితే అవుతుంది మన బాడీకి. సో నాకు ఎలాగో స్విమ్మింగ్ రాదు, అందుకే మన పిల్లలనైనా నేర్పిద్దామని నేను వాళ్ళ పిల్లలకి అయితే ఇక్కడ తీసుకొని వచ్చాను లహరి swimming pool దగ్గరికి. మన వాళ్ళు వన్ అవర్ అయితే బాగా బీభత్సంగా అయితే ఎంజాయ్ చేసినారు. సో మీరు కూడా ఎవరైనా స్విమ్మింగ్ రాని వాళ్ళు హ్యాపీగా స్విమ్మింగ్ నేర్చుకోండి. ఒక వన్ అవర్ అది కూడా ఒక ఎక్సర్సైజ్ లాంటిదే. చాలా హ్యాపీగా మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది, వాటర్లో హ్యాపీగా ఆడుకోవచ్చు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. Thank you so much. జై హింద్.